జిల్హజ్జ మాసం వచ్చేసింది కాబట్టి ఈ మాసం యొక్క 10 రోజుల్లో, మొదటి 10 రోజుల్లో చాలా పుణ్యకార్యాలు చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, ఈ 10 రోజుల్లో చేసేటువంటి పుణ్యకార్యాలు అల్లాహ్ తాలాకు అన్నింటికంటే కూడా ప్రీతికరమైనవి, చాలా ఇష్టమైనవి. ఏవైనా సరే మీకు మంచి కార్యాలు ఏదైతే ఉన్నాయో వాటిని బాగా ఈ 10 రోజుల్లో చేసేటువంటి ప్రయత్నం చేయండి.
ఒక హదీస్లో మనకు ప్రియప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారు ఏం మంచి పని చేయాలో కూడా చెప్పారు. ఆ హదీస్ ఏమిటంటే, ఇది ముస్నదే అహ్మద్ బిన్ హంబల్లో 5446వ నంబర్ హదీసు. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రది అల్లాహు తాలాన్హు గారు ఈ విధంగా చెప్తున్నారు, మాకు ప్రియప్రవక్త సల్లల్లాహు తాలా వసల్లం గారు ఈ విధంగా పలికారు. ఆయన ఏమన్నారంటే, జిల్ హజ్జ యొక్క మొదటి 10 రోజులు మిగిలిన అన్ని రోజుల కంటే కూడా అల్లా దృష్టిలో ఎంతో ఉన్నతమైనవి. మరియు ఈ 10 రోజుల్లో చేసేటువంటి ఆమాలు అంటే మంచి కార్యాలు అల్లాహతాలాకు చాలా ఇష్టం. కావున మీరు ఈ 10 రోజుల్లో తహ్లీల్, తక్బీర్ మరియు తహ్మీద్ను చాలా ఎక్కువగా చేయండి అని పలికారు.
ఇంతకీ తహ్లీల్ అంటే ఏమిటి, తక్బీర్ అంటే ఏమిటి, తహ్మీద్ అంటే ఏమిటో తెలుసుకుందాం. తహ్లీల్ అంటే లా ఇలాహా ఇల్లల్లాహ్ అని పలకడం, తక్బీర్ అంటే అల్లాహు అక్బర్ అని పలకడం, తహ్మీద్ అంటే అల్హమ్దులిల్లాహ్ అని పలకడం. అంటే ఈ 10 రోజుల్లో మనం ఎన్నిసార్లైనా సరే లా ఇలాహా ఇల్లల్లాహ్ కానీ, అల్లాహు అక్బర్ కానీ, అల్హమ్దులిల్లా ఈ మూడు కూడా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మనం పఠిస్తే అల్లాహుతాలా ఆ కార్యాన్ని ఎంతో ఇష్టపడతాడు. లేదా ఈ మూడు కలిపి ఇలా కూడా చదవచ్చు. ఇది చాలా ప్రఖ్యాతమైనది. అదేమిటంటే అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్, ఇది కూడా చదవచ్చు. సరే, మరి ఈ తక్బీర్లను ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, ఎక్కడ చదవాలి అని తెలుసుకుందాం. దీనికి కూడా ఒక హదీస్ ఉంది. ఇబ్నే ఉమర్ రదియల్లాహు తాలా అన్హు గారు మరియు హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు గారు బజారుకు వెళ్ళినప్పుడు కూడా ఈ తక్బీరాతులను చదివేవారు. ప్రజలు కూడా వారితో పాటు అల్లాహు అక్బర్ అనేవారు. మరియు మొహమ్మద్ బాకిర్ రది అల్లాహు తాలా అన్హు గారు ఆయన ప్రతి నఫిల్ నమాజ్ తర్వాత కూడా ఈ తక్బీర్లను చదివేవారు. చూడండి, అంటే బజార్లో చదవచ్చు, నమాజ్ తర్వాత చదవచ్చు, మీరు ఎక్కడున్నా సరే, ఎప్పుడైనా సరే, ఎన్నిసార్లైనా సరే మీరు ఈ తక్బీర్లను చదవచ్చు. అంటే అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లా, తర్వాత లా ఇలాహా ఇల్లల్లాహ్, మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదవచ్చు. ఇక అయ్యామే తష్రీక్ అని ఈ నెలలో కొన్ని రోజులు వస్తాయి.
అల్లాహతాలా ఖురాన్లో సూరా బకరా 203వ ఆయతలో ఈ విధంగా చెప్తున్నాడు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, వజ్కురుల్లాహ ఫీ అయ్యామిం మాదూదాత్. అంటే గణించదగిన ఆ దినాలలో అంటే తష్రీక్ దినాలలో అల్లాహ్ను స్మరించండి అని అల్లాహ్ తాలా మనకు ఖురాన్లో ఆదేశం ఇస్తున్నాడు. ఆ తష్రీక్ దినాలు ఏవంటే జిల్హజ్ నెల యొక్క 9వ తారీఖు ఫజర్ నమాజు మొదలుకొని జిల్హజ్ నెల యొక్క 13వ తారీఖు అసర్ నమాజు వరకు ఈ గణించదగిన దినాలు అంటే తష్రీక్ దినాలు అని అంటారు. ఇందులో మనం ఈ యొక్క తహలీల్, తహమీద్, తస్బీహ్తో కూడినటువంటి కలిమాలను పఠించడం అనేది ప్రతి ఫరజ్ నమాజు తర్వాత పఠించడం అనేది తప్పనిసరి.
ఇబ్నే సయీద్ రదియల్లాహు తాలాన్హు గారు ఇలా పలికారు. హజరత్ అలీ రదియల్లాహు తాలాన్హు గారు జిల్హజ్జ నెల యొక్క 9వ రోజు అంటే యోమే అరఫా, జిల్హజ్జ నెల యొక్క 9వ రోజు యొక్క ఫజర్ నమాజు నుండి చివరి యోమే తష్రీక్ అంటే జిల్హజ్జ నెల యొక్క 13వ రోజు అసరు వరకు ప్రతి నమాజు తర్వాత తక్బీరాత్ చదివేవారు. ఈ తక్బీరాత్లను ప్రతి ఫరజ్ నమాజ్ తర్వాత మగవారైతే బిగ్గరగా, ఆడవారైతే నెమ్మదిగా కనీసం ఒక్కసారైనా చదవాలి. 3 సార్లు చదివితే చాలా మంచిది. ఇంతకీ ఏ ఏ తక్బీరాతులను చదవాలి అంటే, మొట్టమొదటిది, ఇది అందరూ చదువుతారు, బాగా ప్రాముఖ్యమైనది, తరతరాల నుండి బాగా ప్రాముఖ్యమైనది. అదేమిటంటే అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. ఇది అందరూ చదువుతారు. ఇదైనా చదవచ్చు, లేదా సింపుల్గా అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని 3 సార్లు అనొచ్చు. లేదా ఇది కూడా చదవచ్చు, అల్లాహు అక్బరు కబీరా వల్హమ్దులిల్లాహి కసీరా వ సుబ్హానల్లాహి బుక్రతం వాసీలా. ఇది కూడా చదవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా సరే మీరు చదవచ్చు. ఈ 10 రోజుల్లో ఎప్పుడు వీలైతే అప్పుడు చదవచ్చు. అల్లాహుతాలా మనందరికీ అమలు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆయన అనుగ్రహానికి మనల్ని పాత్రులను చేసి మన పాపాలను దూరం చేయుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.